కీర్తనలు యాభై తొమ్మిదవ అధ్యాయము నా దేవా నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపు నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరింపు పాపము చేయువారి చేతిలో నుండి నన్ను తప్పింపు రక్తాబిరాదుల చేతిలో నుండి నన్ను రక్షింపు నా ప్రాణము తీయవల్నని వారు పొంచియున్నారు యహోవా నా దోషమును బట్టి కాదు నా పాపమును బట్టి కాదు ఊరకయ్యే బలవంతులు నా పైని పోగి ఉన్నారు నా నాయందు ఏ అక్రమము లేకున్నను వారు పరుగులెత్తి సిద్ధపడుచున్నారు నన్ను కలుసుకొనుటకై మేల్కొనుము సైన్యములకు అధిపతి అధిపతిగు యహోవా అయిన దేవా ఇస్రాయేలు దేవా అన్ని శిక్షించుటకై మేల్కొనుము అధిక ద్రోహులలో ఎవరినీ కనికరింపకము సాయంకాలమున వారు మరలా వచ్చెదురు కుక్కవలే మరుగుచూ పట్టణము చుట్టూ తిరుగుదురు వినువారెవరనూ లేరనుకొని వారు తమ నోట నుండి మాటలు వెళ్లగక్కుదురు వారి పెదవుల్లో కత్తులున్నవి యోహోవా నీవు వారిని చూచి నవ్వుదువు అన్యజనులందర్నీ నీవు అపహసించుదువు నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను నా ఉన్నతమైన దుర్గము దేవుడే నా దేవుడు తన కృపలో నన్ను కలిసికొను నా కొరకు పొంచియున్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును వారిని చంపకము ఏలయనగా నా ప్రజలు దానిని మరచిపోవుదరేమో మాకేడేమైనా ప్రభువా నీ బలము చేత వారిని చెల్లా చేసి అణగొట్టుము వారి పెదవుల మాటలను బట్టియు వారి నోటి పాపమును బట్టియు వారు పలుకు శాపములను బట్టి అబద్ధములను బట్టి వారు తమ గర్వములో చిక్కుబడుదురుగాక కోపము చేత వారిని నిర్మూలము చేయుము వారు లేకపోవనట్లు వారిని నిర్మూలము చేయుము దేవుడు యాకోపు వంశమును ఏలుచున్నాడు బూదిగంతముల వరకు మనుష్యులు ఎగురునట్లు చేయును సాయంకాలమున వారు మరలా వచ్చెదురు కుక్కవలే మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు తిండి కొరకు వారు ఇటూ అటు తిరుగులాడుదురు తృప్తి కలగని ఎడల రాత్రి అంతయు ఆగుదురు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు ఏ బలమును గూర్చి నేను కీర్తించెదను ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను కృపగల దేవుడుగాను ఉన్నాడు నా బలము నిన్నే కీర్తించెదను ఆమెన్